శ్రీ ఆస్ట్రాలజీ ఈరోజు మేషరాశి నుండి మీనరాశి వరకు ఫలితాలు గోచర రీతిగా చెప్పబడుతుంది. అత్యంత జాగ్రత్త, కార్యసిద్ధమైన పనుల్లో జాగ్రత్తగా అడుగులు వేయండి. ఈరోజు కుటుంబపరమైన విషయాలు, తనపరమైన విషయాల్లో లోటుపాట్లు చూసుకోవాలి. ప్రత్యేకమైన దృష్టి పిల్లల చదువు విద్యలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృషభ రాశి వారికి ఈరోజు చాలా అనుకూలమైన దినం. వాళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ జరుగుతుంది. చాలా మందికి ఉద్యోగ ప్రయత్నాలు, అలాగే కుటుంబపరమైన విషయాలు, ధన సంపాదన పెరుగుతుంది. అలాగే ఈరోజు మిథున రాశి వారికి మానసిక ఒత్తిడి లేకుండా ఈరోజు విజయం పొందగలుగుతారు. బ్యాంక్ రుణాలు కలిసి వస్తాయి. రుణ సంపద రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. ఉద్యోగ రీతిగా పురోగతి కనిపిస్తుంది. భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచనలు వేయడం చేస్తూ ఉంటారు. కర్కట రాశి వారికి ఈరోజు చంద్రాష్టమం ఉన్నది. ప్రత్యేకంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడి మాటలు కానీ తగువులు కానీ జరిగే చోటికి వెళ్ళకూడదు. కుటుంబపరమైన గొడవలు వచ్చినా సద్దుమణిగుని పోవలసిన అవసరం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఈరోజు సింహరాశి వారి ఫలితాలు సంపూర్ణంగా వివరిస్తున్నాను. చంద్రుడు రాహువు 7వ స్థానంలో, లగ్నంలో శని కేతు ఉండడం వల్ల ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తలు గొడవలు, మానసిక ఒత్తిళ్లు, ఆరోగ్య ఇబ్బందులు, ధన సంపాదన తగ్గిపోవడం ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కన్యా రాశి వారికి ఆరోగ్యరీతిగా జాగ్రత్తగా ఉండాలి. ధన సంపాదన పాత బకాయిలు తీర్చగలుగుతారు. ఆరోగ్య విషయం ప్రత్యేక దృష్టిగా పెట్టుకోవాలి. శత్రువుల భయం కనిపించినట్లు ఉంటుంది. ధైర్య సాహస విషయాలు ముందుకు వెళ్ళండి. మానసిక ఒత్తిడి మనసుకు చాలా ఇబ్బంది కలిగించే సన్నివేశం ఉంటుంది. అలాగే ఈరోజు తులారాశి వారికి పంచమ రాశిలో చంద్రుడు చాలా శక్తివంతుడు. అనుకున్న కార్యక్రమాలు విజయం వైపు ప్రయాణం చేస్తారు. మనసు గందరగోళం లేకుండా ఉండడానికి ఈరోజు ప్రయత్నిస్తూ ముందుకు వెళ్ళండి. అలాగే వృశ్చిక రాశి వారికి మానసిక విద్య, ఉద్యోగ విషయాలు సానుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే మీరు అనుకున్న ప్రతి విషయము ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుంది. ధనుసు రాశి వారికి ప్రత్యేక విజయము, సోపానాలు బలంగా ఉంటుంది. త్వర త్వరగా మీ ప్రయత్నాలు ఫలించేలాగా చేస్తారు. కుటుంబపరమైన విషయాలు సానుకూలంగా ఉంది. మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది. అలాగే ఈరోజు మకర రాశి వారికి ప్రత్యేకమైన వాగ్దాటి వరం బలమైనదిగా ఉంటుంది. వాళ్ళు కుటుంబపరమైన విషయాల్లో శుభ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా సానుకూలంగా ఉంటుంది. విద్య, ఉద్యోగం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి ఈరోజు ప్రత్యేకంగా చంద్రుడు యొక్క రాశి రాహువులో ఉండడం వల్ల చాలా గందరగోళమైన మనస్సుని చాలా ప్రత్యేకంగా చూసుకోగలగాలి. చాలా అడుగులు వేసేటప్పుడు ఎక్కడైనా అలజడి కలిగించే సన్నివేశాలు కలిగినా అక్కడికి మీ మాట.